రూమ్ లో తల్లి, తండ్రి, పిల్ల, పాప, కొడుకు, కోడలు అందరినీ సంసారం చేయమన్నారు. మన ప్రభుత్వం అట్లా కాదు. పేదవాళ్ళ దగ్గర నుంచి ఒక్క పైసా తీసుకోకుండా, ఏ దళారికి మీరు ఒక్క పైసా ఇచ్చే అవసరం లేకుండా, ఏ బ్రోకర్కు ఒక్క పైసా ఇచ్చే అవసరం లేకుండా ఏడు లక్షల రూపాయల ఖర్చుతో రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెను, రెండు బాత్రూమ్లతో ఈరోజు బ్రహ్మాండంగా పేదవాళ్ళు కూడా ఆత్మగౌరవంతో ఉండే విధంగా లక్షలాది మందికి బ్రహ్మాండంగా ఇల్లు కట్టియబోతా ఉన్న ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. మేము ఓట్ల కోసం దొంగ మాటలు చెప్పం. పిండి కొద్దీ రొట్టె. ఎగ్దం అందరికి ఒకటేసారి రావు, నాలుగేళ్లలో అందరికి కూడా వస్తాయి. కానీ ఒకటేసారి అందరికి వస్తాయని ఎవరు చెప్పినా నమ్మొద్దు. దశల వారీగా అందరికి వస్తాయి. ఇప్పుడు మీ పక్కింటోళ్ళకి వచ్చినా, మీ వదినకో మరదలకో వచ్చినా మీరు అనుకోవద్దు, వాళ్ళకి వచ్చింది నాకెందుకు రాలే అనుకోవద్దు. వాళ్ళకు వస్తదంటే నాకు కూడా వస్తది, నా వంతు కూడా వస్తది. కొద్దిగా ఓపిక ఉండాలన్న ఆలోచన ఉండాలా. అదే.
దయచేసి పదే పదే మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, పదే పదే వీళ్ళు ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు, ఫ్రాడ్ చేస్తా ఉన్నారు. ఈ ఫ్రాడ్ నుంచి మనం నగర ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నది. ఇప్పటికి చాలా సందర్భాల్లో సభలో రెండు వేల పదహారు పదిహేను నుంచి ముఖ్యమంత్రి గారు చెప్పుకుంటూ వచ్చారు, ప్రతి అర్బన్ కాన్స్టిట్యున్సీకి హైదరాబాద్ లో పదివేల ఇళ్లు కడతామని చెప్పి. ప్రతి లో మీరు మొదటి నుంచి రెండు వేల పదిహేను నుంచి చెప్తున్నటువంటి వాగ్దానం ప్రకారం, జిహెచ్ఎంసీ ఎన్నికల వాగ్దానం ప్రకారం ప్రతి శాసనసభ నియోజకవర్గానికి పదివేలు ఇల్లు ఇస్తా అన్నటువంటి మాట ప్రకారం రెండు లక్షల నలభై వేల ఇల్లు కనీసం ఆ సంవత్సరం కాకపోయినా ఈ మూడు సంవత్సరాలైనా పూర్తి చేసి ఉండి ఇవాళ హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉండే. అవి కూడా లేకపోగా ఇవాళ దొంగ లెక్కలతో లక్షలు మేము కట్టాము, లక్షలు ఉన్నాయి, రెండు లక్షల నలభై వేలు కానీ లక్షకైతే ఉన్నాయని ఇచ్చారు. ఆ లక్ష కూడా ఉన్నాయా లేదో మనం పోయి నాంపల్లి దగ్గర చూస్తే తెలుస్తుంది. దయచేసి మీ అందరినీ రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Please, thank you. అదే నాంపల్లి కాన్స్టిట్యున్సీలో అఫ్జల్ సాగర్ ఒకటే లొకేషన్ లో ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై నాలుగు one thousand eight hundred and twenty four houses కట్టినట్టుగా list పంపించారు. నేను ఒక్కరిని చూడటం ఎందుకని మీ అందరిని తీసుకొని వచ్చిన. మిత్రులారా, ఇప్పుడు మీరందరూ చూశారు కదా, ఇదే స్థలంలో రాష్ట్ర మంత్రులందరూ కలిసి ఇక్కడ ఇల్లు ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఇక్కడే ఇవాళ ఆ స్టోను లేదు, ఇల్లు కూడా లేవు. ఈ చూస్తారని చెప్పగానే స్టోన్ చేయకపోయి దాచేశారు. ఇల్లు చూద్దామంటే ఇల్లు చేయకపోయి దాచేద్దామంటే కనపడదు కదా, దాయటానికి అవకాశం లేదు కాబట్టి ఖాళీగా ఉంది. సో ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆడుతున్నటువంటి నాటకం, ఒక బూటకం. ఎంతకాలం నగర పేదవాళ్ళని మోసం చేస్తారు? ఇక్కడ పెద్ద ఎత్తున మైనార్టీ ముస్లిం కుటుంబాలకు సంబంధించినటువంటి చాలా పేదరికంలో మీ ఇల్లు కూల్చేసి మీకు కట్టిస్తాం వాగ్దానం చేసి ఓట్లన్నీ వేయించుకున్నారు. ఒక్క ఇల్లు కనపడుతుందా?
ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై నాలుగు ఇళ్లలో ఒక్క ఇల్లే కనపడదా అని ప్రతి దగ్గర దుర్బినే చూసే ఇల్లు ఏమైనా కనిపిస్తుందేమో, మాకు కనపట్లేదు. మరి మరి వాళ్ళే ఏమైనా చూపించారో, మేమంతా దుర్బినే చూస్తాం, ఎక్కడ కనపట్లేదు.